దేవుడిచ్చిన సమయాన్ని దేవుని కొరకే మనం ఉపయోగించాలి కాబట్టి ముందుగా అందరూ గ్రంథం ఓపెన్ చేసి కీర్తనల గ్రంథము 127వ కీర్తన 3వ వచనాన్ని ఒకసారి మనం చదువుకున్నట్లయితే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. ఈ మాట ఇప్పుడు మనం ఎన్నోసారండి చదువుకోవటం? చాలాసార్లు చదువుకున్నాం. ఈ మాటను ఒక్కసారి మన మైండ్లో ఉంచుకొని మనం పాఠాలోకి వెళ్దాం. యోకెబెదు గారి గురించి కొద్ది నిమిషాలు మనం తెలుసుకుందాం. ఏంటి ఆమెలో ఉన్న లక్షణాలు ఏంటి అంటే, తన బిడ్డలను దైవ సేవకుల కింద సమర్పించేసింది. ఎవరికి? దేవునికి సమర్పించింది ఆమె యోకెబెదు. అయితే ఈమెకు పుట్టినటువంటి ముగ్గురు బిడ్డలు ఎవరయ్యా అంటే మోషే గారు, అహరోను గారు, మిర్యాము. ఈ ముగ్గురిని కూడా ఎవరికి అప్పగించింది? దేవుని సేవకు అప్పగించింది. ఇవి ఎవరి కుమార్తె అని మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే లేవి కుమార్తె. అవునా? ఎవరి లేవి? ఇస్రాయేలీలు జనాంగానికి అసలు మొట్టమొదటిగా పేరు వచ్చింది చూసారా, యాకోబు గారు. యాకోబు గారికి మరో పేరేంటి? ఇశ్రాయేలు. ఆయన కుమారుడైనటువంటి లేవి గారి కుమార్తె ఈ యోకెబెదు. అయితే ఈమె భర్త ఎవరు అంటే అమ్రాము. మనందరికీ మోషే గారి చరిత్ర సుపరిచితమే. ఆయన గురించి తెలియదు, ఈయన గురించి అన్న వాళ్ళు ఎవరు కూడా లేరు. అయితే ఏంటి ఈమెలో ఉన్న లక్షణాలు ఏంటి, ఈనాడు సమాజంలో ఉన్న తల్లులు నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి అని అంటే, దేవుని చేతిలో మెప్పు పొందాడు మోషే గారు. అలాగానే భూలోకమంతటిలో సాత్వికుడిగా, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడిగా ప్రశంసించినటువంటి వ్యక్తే మోషే గారు. దేవుని చేతిలో నాయకుడిగా, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడిగా ఉన్నాడు అంటే ఆ బిరుదు ఈయనకు వచ్చింది అని అంటే దాని వెనకమాల ఎవరు కారణమై ఉండాలి? తన తల్లి కారణమై ఉండాలి. ఈమె గురించి కొన్ని లక్షణాలు అయ్యగారు మనకిచ్చినటువంటి సమయంలోనే మనం ముగించుకుందాం. ఏంటి అంటే ఈమె పేరు యోకెబెదు. ఈమె పేరుకున్న అర్థం ఏంటి ఎవరికైనా తెలుసా? ఈమె పేరుకున్న అర్థం ఏంటంటే యెహోవా మహాత్స్యము గలవాడు అని అర్థం. ఏంటి? యెహోవా మహాత్స్యము గలవాడు. నిజంగా మనం చూసుకున్నట్లయితే ఆమె జీవితంలో యెహోవా మహాత్స్యం గలవాడన్న ఆమె నమ్మింది. మహాత్స్యము అంటే గ్రేటెస్ట్, అంటే గొప్పవాడు. ఆమె జీవితంలో ఆయన గొప్పవాడిగా అని, గొప్పవాడు, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు నాకు బిడ్డల్ని ఇచ్చాడు కాబట్టి ఆయన కొరకు నేను నా బిడ్డల్ని పెంచాలి అని దేవుని మీద విశ్వాసంతో తన బిడ్డల్ని ఏం చేసింది? దేవునికి అప్పగించింది. అంతేకాకుండా ఈ రోజున్న తల్లులకు ఆనాడున్న యోకెబెదు ఒక సాక్షి రూపంలో మన ముందు నిలబడింది.
అలాగానే యోకెబెదు భర్త పేరేంటి? అమ్రాము. అమ్రాము అంటే అనుభవము లేనివాడు. ఈ ఇద్దరు కూడా సమీప బంధువులే, అవునా? ఇద్దరికిద్దరు ఏమవుతారు? మేనత్ అవుతుంది. ఎవరికి? అమ్రామ్ గారికి యోకెబెదు మేనత్ అవుతుంది. వీళ్ళిద్దరూ కూడా సమీప బంధువులే. వీళ్ళ ఆనందంగా గడిచే దాంపత్య జీవితంలో మొట్టమొదటిగా పుట్టిన వారే ఎవరు? అహరోను. అహరోను అంటే వెలుగు ఇచ్చేవాడు అని అర్థం. అహరోను అంటే వెలుగు ఇచ్చేవాడు. మొదటి కుమారుడు పుట్టినప్పుడు ఆనందపడిన ఈ యోకెబెదు రెండవ కుమారుడు పుట్టే టయానికి దేవునికి ప్రార్థిస్తుందంట. ఎలా ప్రార్థిస్తుంది అని అంటే ఆమె ఏడ్చుకుంటూ ఆమె రోదనను దేవుడికి వినబడేలా ప్రార్థిస్తుంది. ఎందుకని? మొదటి కుమారుడు పుట్టినప్పుడు ఆనందంగానే ఉంది, మొదటి కుమారుడు పుట్టినప్పుడు సంతోషంగానే అందరికీ చెప్పు. కానీ రెండో కుమారుడు పుట్టే టైంలోనే ఎందుకని దేవునికి ఆ విధంగా ప్రార్థిస్తుంది? ఎందుకంటే ఒక వచనాన్ని చూసుకుందాం. నిర్గమకాండము మొదటి అధ్యాయము, నిర్గమకాండము మొదటి అధ్యాయము 22వ వచనం ఒకసారి మనం చదువుకున్నట్లయితే, అయితే ఫరో హెబ్రీలలో పుట్టిన ప్రతి కుమారుణ్ణి నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనీయుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించాడు. ఎవరు ఆజ్ఞాపించింది? రాజు. రాజు ఆజ్ఞాపించింది. తన ప్రజలు ఆ ఆజ్ఞను అతిక్రమిస్తే ఏమవుతారు? శిక్షను ఖచ్చితంగా పొందుతారు, ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి. ఇక్కడ రాజు ఏమని ఆజ్ఞాపించాడు? ఇదిగోండి, హెబ్రీయులలో ఉన్న ప్రతి ఒక్క పురుషుణ్ణి చంపేయండి, ప్రతి ఒక్క ఆడపిల్లను బ్రతికించండి. హెబ్రీయులు అంటే ఇస్రాయేలీలు. హెబ్రీలలో ఉన్న ప్రతి ఒక్క కుమారుణ్ణి చంపేయండి, ప్రతి ఒక్క కుమార్తెను బతికించండి అని ఎవరు ఆజ్ఞాపించారు? రాజైన ఫరోనే ఆజ్ఞాపించారు. అందుకనే యోకెబెదు గారు దేవునికి మొరపెడుతుంది, ఆయనకు ప్రార్థిస్తుంది. యోకెబెదు ఒక విధంగా మనం చూసుకున్నట్లయితే తన బిడ్డ అయిన మోషే గారిని నైలు నదిలో వదిలేసిందంటే ఎలా వదిలేసిందండి? విశ్వాసం లేకుండానే వదిలేసిందా? విశ్వాసం లేకుండానే తన బిడ్డను కాపాడమని దేవునికి ప్రార్థించిందా? కాదు. విశ్వాసం కలిగి తమ బిడ్డను దాచిపెట్టుకుంది కాబట్టే ఆమె పెట్టిన మొరను ఆలకించాడు. అవునా? అలాగానే మనం ఈమెలో ఉన్న మొట్టమొదటి లక్షణం ఏమిటి అని అంటే విశ్వాసంతో శిశువును దాచిపెట్టుకొని కాపాడుకుంది.
అవునా? ఇప్పుడు విశ్వాసం లేకుండా, దేవుని మీద మనకు విశ్వాసం లేకుండా మనం ఏదైనా చేయగలుగుతామా? ఏమీ చేయలేము. ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పే సమాధానం ఏంటంటే, ముందు నీ విశ్వాసం ఎలా ఉండాలి? దేవునికి నచ్చేలాగా ఉండాలి. ముందు దేవుని పైన విశ్వాసం ఉంచి నువ్వు దేవుణ్ణి ఏదన్నా అడుగు, దేవుడు ప్రతీదీ కూడా నీకు అనుగ్రహిస్తాడు. అలాగానే అలాంటి విశ్వాసం కలిగి ఈరోజు ఒక తల్లిగా మన ముందు నిలబడింది యోకెబెదు. ఇక్కడ ఒక మాట మనం బైబిల్ గ్రంథంలో నిర్గమకాండంలో మొదటి అధ్యాయంలోనే మొదటి వచనం నుంచి చదువుకుంటా వస్తుంటే నాకు ఈ మాట చదువుకున్నప్పుడు బాగా నవ్వొచ్చిందండి. ఎందుకంటే రాజైన ఫరో భయపడ్డాడు. ఆయన ఒక ఏ పొజిషన్లో ఉన్నాడంటే రాజు పొజిషన్లో ఉన్నాడు. రాజులు ఎక్కడైనా భయపడతారా? భయపెడతారు కానీ భయపడరు. కానీ అట్లాంటి రాజే భయపడ్డాడు. ఎందుకని భయపడి ఉంటాడు? యేసుక్రీస్తు ప్రభువారు పుడతానన్నది ఒక ఎత్తు అయితే, ఇంకొక విధంగా ఎందుకు భయపడ్డాడంటే, ఇదే నిర్గమకాండము మొదటి అధ్యాయము 7వ వచనం నుంచి ఒకసారి చదవండి.
ఇశ్రాయేలీయులు బహు సంతానము గల
ఇశ్రాయేలీలు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి.
అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలి
వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను.
వారితో
ఎవరితో నిండిపోయింది? ఇశ్రాయేలీలతో నిండిపోయింది. ఇప్పుడు రాజైన ఫరో ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏమని? ఇదిగో ఇశ్రాయేలీలు బహు సంతానము గలవారై వాళ్ళు ఏమవుతున్నారు? విస్తరిస్తున్నారు. విస్తరిస్తున్న ఐగుప్తీల కంటే ఇశ్రాయేలీలే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళున్న చోటల్లా కూడా ఏమైపోతుంది? నిండిపోతుంది. అలా చదువుకుంటా వస్తే 9వ వచనం, అతడు తన జనులతో ఇట్లా నేను, ఇదిగో ఇశ్రాయేలీలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది.
అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే బలిష్టముగా
ఎవరికంటే? ఐగుప్తీల కంటే ఇశ్రాయేలీలు ఎలా ఉన్నారంట? బలిష్టముగా విస్తరిస్తున్నారంట. అందుకనే రాజైన ఫరో ఏం చేశాడంటే ఒక ఆజ్ఞనిచ్చాడు. ఇశ్రాయేలీలో పుట్టే ప్రతి ఒక్క మగబిడ్డను ఏం చేయమన్నాడు? చంపేమన్నాడు. ఆడబిడ్డను ఏం చేయమన్నాడు? బ్రతికించమన్నాడు. మళ్ళీ ఈ ఆజ్ఞ మొట్టమొదటిగా కూడా ఇచ్చింది ఎవరికి? ఎవరికి ఇచ్చాడు? ఐగుప్తీలకే ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? మంత్రసానులకు ఆజ్ఞాపించాడు. అవునా? మంత్రస్నానులకు, ఎందుకంటే పురిటి పోసేది ఎవరంటే వాళ్ళే. వాళ్ళు ఏమని ఆజ్ఞాపించాడు అంటే, ఇదిగో బిడ్డ బయటకు రావటం ఏంటో మీరేం చేయాలి? కానుపు పీటల మీద ఉండగానే ఆ బిడ్డను మగబిడ్డ అయితే చంపేయండి, ఆడబిడ్డ అయితే బ్రతికించండి అని మొట్టమొదటిగా ఆజ్ఞాపించింది ఎవరికి? మంత్రసానులకు ఆజ్ఞాపించాడు.
ఇలా ఆజ్ఞ ఇచ్చాడో లేదో ఈ మాట ఎవరి చెవున పడింది? యోకెబెదు గారికి తెలిసిపోయింది. ఏమని? మగబిడ్డలందరినీ చంపేమన్నాడు, దేవుడిచ్చిన ఈ బహుమానాన్ని నేను ఎలా చంపుకోవాలి అని ఆమె ఏం చేసింది? మనందరికీ తెలుసా మోషే గారి చరిత్ర మనందరికీ తెలిసిందేగా. ఏం చేసింది? రాజైన ఫరో ఏం ఆజ్ఞాపించాడు అంటే, ఇదిగో ప్రతి ఒక్క మగబిడ్డను కూడా దేనిలో పడేయమన్నాడు? నైలు నదిలో పడేయమన్నాడు. ఎందుకని నైలు నదిలోనే పడేయమన్నాడు? ఎందుకని నైలు నదిలోనే పడేయమన్నాడు అంటే, నైలు నది మొసలలకు నిలయం. ఐగుప్తీలందరూ కూడా ఆ నైలు నదిని ఎలా భావిస్తారు అంటే దేవుడిగా ఆరాధించుకుంటారు, దేవతగా ఆరాధించుకుంటారు. అవునా? దేవతగా ఆరాధించుకుంటారు, దేవుడిగా ఆరాధించుకుంటారు. అసలైన దేవునికి చేయాల్సిన కార్యాలన్నీ కూడా వాళ్ళ నైలు నదికే వాళ్ళు సమర్పిస్తారు. నైలు నదిలో పడేయండి అని చెప్పి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ విన్న యోకెబెదు ఏం చేసింది అంటే, విశ్వాసముతో తన బిడ్డను జమ్ము పెట్టెలో పెట్టుకొని కీలు పూసి నైలు నదిలో వదిలేసింది. ఎందుకని నైలు నదిలో వదిలేసింది? తనకు తెలియదా అందులో మొసళ్ళు ఉంటాయి, నా బిడ్డను తినేస్తాయి, నా బిడ్డను బ్రతకనివ్వవు అని తనకు తెలియదా? తెలుసు. ఒకటి దేవుని మీద విశ్వాసముతో అయితే, రెండవది రాజకుమార్తె స్నానం చేయడానికి ఎక్కడికి వస్తుంది? నైలు నదికే వస్తుంది. ఎలా అయినా సరే నా బిడ్డను ఆ రాజకుమార్తె చూడాలి, చూసిన తర్వాత ఆమె తీసుకోవాలి అని ఒక ఆలోచన కలిగి ఆ బిడ్డను నైలు నదిలో వదిలేసింది. వదిలేసింది అలా ఊరకున్నా అండి, దేవుడికి నేను చెప్పేశాను కదా, దేవుడే చూసుకుంటాడులే అని సైలెంట్గా ఉందా? మరి ఏం చేసింది? తన అక్క అయిన మిర్యామును పంపించింది. అలా పంపించిన ఆమె జమ్ముపెట్టలో పెట్టుకుంది, నైలు నదిలో వదిలేసింది. దేవుడిచ్చిన ఒక అందమైన రూపం కలిగిన తమ బిడ్డను దేవుడు కాపాడుతాడని ఒక విశ్వాసము కలిగి వదిలేసింది. అలాగానే ఆ రాజకుమార్తె తీసుకుంది. ఇదంతా స్టోరీ అంతా మనకు తెలుసు. ఈ స్టోరీ అంతా మనం ఎందుకు తెలుసుకోవాలి? తెలిసినా మనం ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఈనాడున్న సమాజంలో బిడ్డలు దేవుని కొరకు బ్రతకటం మానేసి ఎవరి కొరకు బతుకుతున్నారు? దెయ్యం కొరకు బతుకుతున్నారు. తల్లిదండ్రులు కూడా దేవుడిచ్చిన బహుమానాన్ని దేవుని కొరకే పెంచక ఎవరి కొరకు పెంచుతున్నారు? దెయ్యం కొరకే పెంచుతున్నారు. వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి పెంచుతున్నారు. పుట్టిన వెంటనే ఎవరైనా నా కొడుకు సువార్తికుడు అవ్వాలి అనుకుంటున్నారా? అనుకోరండి. ఎక్కడో చాలా రేరు. నా కొడుకు డాక్టర్ అవ్వాలి, నా కొడుకు ఇంజనీర్ అవ్వాలి, నా కొడుకు ఇంకా పెద్ద పెద్ద పొజిషన్లో ఉండాలి, పెద్ద పెద్ద బిజినెస్లు చేయాలి అనే కోరుకుంటారు తప్ప, ఎక్కడైనా నా బిడ్డ దేవునికి సమర్పించేయాలి, నా బిడ్డ దేవుని సేవ చేయాలి, ఒక సేవకుడిగా ఉండాలి అని ఏ తల్లైనా కోరుకుంటుందో ఇప్పుడున్న సమాజంలో కోరుకుంటుందా? అలా కోరుకుంటే ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ఇంత సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు బయట ఎందుకంటే అట్లా తిరుగుతారు?
అలా చెప్పట్లేదు కాబట్టేనా? అందుకని దేవుడు బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగానే ఒక మాటను తెలియజేయ, ఏమని? నీ బిడ్డకు ఎప్పటి నుంచే దేవుని యొక్క వాక్యాన్ని చెప్పమని చెప్పాడు? బాల్య వయస్సులోనే సృష్టికర్త స్మరణ అనేది వాడికి జరగాలి. అలా జరిగినప్పుడే పెద్దవాడైనప్పుడు తొలగిపోడు. అలా జరిగించట్లేదు కాబట్టి ఈనాడున్న మన బిడ్డలు దారి తప్పిపోతున్నారు. దానికి కారణం ఎవరంటారు? తల్లిదండ్రులు. మనమేనా? అంటే మీరేనా? కానీ యోకెబెదు గారు అలా చేయలేదండి. దేవుడు దేని కొరకు ఆ బహుమానాన్ని తనకిస్తున్నాడో తెలుసుకుంది, దేవుని జ్ఞానానుసారంగా నడుచుకుంది. ఆ జ్ఞానమును బట్టే పిల్లలను దేవుని యొక్క శిక్షలో బోధలో ఆమె పెంచింది. అలాగనే ఆమెలో ఉన్న రెండవ లక్షణం ఏమిటి అని అంటే, కలగబోయే బహుమానంపై కుమారుడికి దృష్టి మళ్లించింది. ఏం చేసింది? కలగబోయే బహుమానంపై కుమారుడికి దృష్టి మరలించింది. ఏంటి కలగబోయే బహుమానం? ఏంటండి? ఇశ్రాయేలీలను ఐగుప్తి బానిసత్వంలో నుంచి విడుదల చేసి బయటికి రప్పిస్తాడని ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. దేవుని ద్వారానేనా యోకెబెదు గారికి తెలిసింది? అవునా? కలగబోయే బహుమానం అంటే తమ బిడ్డలు ఐగుప్తిలో ఉండి ఇశ్రాయేలీలు మొరపెడుతున్నారు దేవుడికి. ఏమని? ఇక్కడి నుంచి మమ్మల్ని విడుదల చెయ్యయ్యా. అవునా? అలా మొరపెడుతున్న సమయంలోనే యోకెబెదు గారి కడుపులో నుండి వచ్చిన మోషే గారిని దేవుడు ఎన్నుకొని ఐగుప్తి దేశంలో బానిసత్వంగా పనిచేస్తున్న ఇశ్రాయేలీలను విడిపించడానికే మోషే గారిని ఏం చేశాడు? కాపాడుకున్నాడు. అలా కాపాడుకున్నాడు. అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. ఎవరికి? యోకెబెదుకి ఇచ్చాడు. యోకెబెదుకి ఇచ్చాడు కాబట్టి అవకాశాన్ని ఆమె ఉపయోగించుకుందా, వ్యర్థం చేసుకుందా అంటే ఉపయోగించుకుంది. ఒక అవకాశాన్ని ఇచ్చాడు. దేవుని కొరకే బ్రతకటానికి, తన బిడ్డను దేవుని సేవకునిగా అప్పగించడానికి ఆమెకంటూ ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఆ ఇచ్చిన అవకాశాన్ని ఆమె ఎక్కడా కూడా వ్యర్థముగా పోగొట్టుకోలే. చిన్నప్పటి నుంచే తన బిడ్డకు తెలియజేసిందండి. ఏమనంటే ఇశ్రాయేలీలు తన రక్త సంబంధులను తెలియజేసింది. ఎలా తెలియజేసింది? ఎలా తెలియజేసింది? ఇప్పుడు మోషే గారు రాజకుమార్తెకే దొరికాడు. కానీ మోషే గారు రాజకుమార్తె దగ్గర ఒక దాదీగా పనిచేసేది ఎవరు?
యోకెబెదు. తన కూతురు కూడా వెళ్ళి ఎవరిని తీసుకొచ్చింది దాది కింద? యోకెబేదునే తీసుకొచ్చింది. యోకెబెదు దగ్గరే పెరుగుతున్నట్టు. ఒక విధంగా దాది ఎవరి దృష్టిలో యోకెబెదు అంటే రాజకుమార్తె దృష్టిలోనే ఆమె దాది. కానీ దేవుని దృష్టిలో ఆమె ఆయన తల్లే. ఏమి దృష్టిలో ఆమె తల్లే. చిన్నప్పటి నుంచి ఆమె పాలిచ్చి పెంచింది. ఒక దాదిగా పాలిచ్చి పెంచటమే కాకుండా దేవుని మాటలను కూడా ఆయనకు నూరిపోసింది. అలాగానే ఇశ్రాయేలీలు తన రక్త సంబంధులని, ఐగుప్తి బానిసత్వంలో మగ్గిపోతున్నారని, వారిని కాపాడడానికి ఒక నాయకుడిని దేవుడు పంపిస్తాడు అని అలా మొరపెడుచున్నారని మోషే గారికి తెలియజేసింది యోకెబెదు. ఆయన పెద్దవాడైనప్పటికీ ఆ విషయాలు ఏవి కూడా మర్చిపోలా, వేటిని మర్చిపోలే. అదే మన పిల్లలైతే చిన్నప్పుడు మనం ఏం చెప్తామండి? నువ్వు దేవుని కోసమే పెరగాలి, దేవుని కోసమే ఉండాలి, దేవుని పనే చేయాలి అని మనం చిన్నప్పుడు చెప్తాం. వాడు కూడా చిన్నప్పుడు ఏమంటాడు? సరే నేను దేవుని కోసమే ఉంటా, దేవుని కోసమే పెరుగుతా, దేవుని కోసమే పని చేస్తా అని చెప్తారు. కానీ పెరుగుతారా? మన చిన్నప్పుడు చెప్పి వదిలేస్తే వాళ్ళు పెరగరు. మరి ఎలా పెరుగుతారు? ఆ చెప్పిన వాటిని వాడికి ప్రతిరోజు కూడా మనం జ్ఞాపకం చేయాలి. వాడు పడుకున్నప్పుడే కానీ, లేచినప్పుడే కానీ, త్రోవన వెళ్ళేటప్పుడే కానీ, ఎనీ టైం కూడా వాడికి దేవుని గురించి, దేవుని యొక్క మాటలను వాడికి నూరు పోస్తేనే వాడు పెద్దవాడైనప్పటికీ కూడా దాని నుండి తొలగిపోడు. అలా తొలగిపోకుండా దేవుని యొక్క మాటను బట్టి యోకెబెదు తన కొడుకు అయిన మోషే గారిని దేవుని యొక్క చిత్తానుసారంగానే పెంచింది, దేవునికి ఇష్టమైన బిడ్డగానే పెంచింది, దేవుని పని చేయటం కోసమే పెంచింది. అందుకనే కండి ఇశ్రాయేలీలకి నాయకుడుగా దేవుడు ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలుకి ప్రవక్తనిగా ఎవరిని ఎన్నుకున్నాడు? తమ సొంత అక్కని మిర్యామునే ఎన్నుకున్నాడు. యాజకుడిగా ఎవరిని ఎన్నుకున్నాడు? తన అన్నయ్య అయిన అహరోనునే ఎన్నుకున్నాడు. చూడండి, ఒకే కుటుంబంలో దేవుని కొరకు పనిచేసే ఆయన ఇచ్చిన బహుమానాలను ఆయన కొరకే పెంచడానికి తన తల్లి ఎంత కష్టపడి ఉండాలి, అవునా? ఆమె నేర్చుకోవటమే కాక తన బిడ్డలకు నేర్పించడమే కాక వాళ్ళు ఎక్కడైనా దారిలో తప్పిపోతారేమో అని ప్రతి క్షణము కూడా ఆమె గమనించుకుంటా అలా పెంచింది కాబట్టేనా వాళ్ళు ఎంత పెద్దవాడైనా సరే దేవుని మాట నుండి తొలగిపోలేదు. ఈరోజు మరి తల్లులుగా ఉన్న మీరు మీ పిల్లల్ని ఎంతవరకు దేవునిలోనే పెంచుతున్నారన్నది మీరు ఒక్కసారి మీకు క్వశ్చన్ వేసుకోవాలి. మీరు చిన్నప్పటి నుంచే వాడిని దేవునిలో పెంచితేనే పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోవడం దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు.
మనం మా యొకేబేదే పెంచినటువంటి తల్లి ముగ్గురిని, మనకంటే ఒక్కళ్ళు ఇద్దరే ఉన్నారు, కానీ ఆమెకి ఎంతమంది? ముగ్గురు. మళ్ళీ ఆ ముగ్గురిని కూడా ఒకే విధంగా దేవుని యొక్క శిక్షలో బోధలో పెంచింది ఆమె. ఈనాడు మనం పెంచుతున్నామా? మనకుందా ఆలోచన? మనకుందా అండి? మనం ఎంతవరకు వాడంటూ ఈ సొసైటీలో, ఈ లోకంలో వాడు బ్రతకటం కోసమే వాడికి నేర్పిస్తాం తప్ప, మనం మరణించిన తర్వాత మనకంటూ ఒక జీవితం ఉందని చెప్పి మనమంటూ మన పిల్లలకి వాటిని నేర్పించట్లా. ప్రతి ఒక్క ఇంటిలోనూ ఒకటి కాదు, రెండు కాదు, 4 బైబిళ్ళు ఉంటాయి. అవునా? మీకు సమయం లేకపోలేదా అంటే మీకు సమయం ఉంది. మీ పిల్లలకి సరే సమయం లేకపోలేదా అంటే మీ పిల్లలకే సమయం ఉంది. కానీ ఒక తల్లిగా తండ్రిగా నువ్వే బాధ్యత కలిగి ఉన్నావు? వాడికి నేర్పించాల్సిన మాటలు నువ్వేమి నేర్పించాలి? నువ్వేమి నేర్పిస్తున్నావు? వాడు బ్రతకటం కోసం దేవుని కొరకు నువ్వు నేర్పిస్తున్నావా? వాడు చెడిపోవటం కోసం నువ్వు లోకం వైపు వాడిని తిప్పుతున్నావా? మీ బిడ్డలు చెడిపోతే మీకు ఇష్టమేనా? మీకు ఇష్టమేనా? ఇష్టం కాదు. ఏ తల్లిదండ్రి కూడా బిడ్డలు చెడిపోతున్నారంటే ఎవరు కూడా ఊరుకోరండి, బాధపడతారా? మరి సాక్షాత్తు దేవుడే నీకు ఒక గర్భఫలాన్ని, ఆయన కుమారుణ్ణి నీ గర్భఫలంగా నీకిస్తే నువ్వు వాళ్ళ శిక్షలో బోధలో పెంచకపోతే మరి ఆ కన్న తండ్రి ఇంకెంత బాధపడతాడు? అవునా? ఈ ఆలోచన ఎవరికైనా ఉందా? ఉంటే ధన్యులు. దేవుని కొరకే తమ బిడ్డలను పెంచాలని దేవుడు మనకంటూ ఒక బహుమానాన్ని ఇచ్చినప్పుడు దేవుని కొరకే పెంచక లోకం వైపుకు వాళ్ళకి నెట్టేస్తూ లోకంలో ఉన్న ఆశలను వాళ్ళకి ఏం చేస్తున్నారు? నూరు పోస్తున్నారు. నూరు పోయాల్సిన మాటలు పక్కన పెట్టేసి అసలు వేస్ట్గా ఉపయోగం లేని వ్యర్థమైన వాటిని వాళ్ళకి ఏం చేస్తున్నారు? నూరు పోస్తున్నారు. కానీ యోకెబెదు గారు తమ ముగ్గురు బిడ్డలను కూడా అలా పెంచలేదండి. ఆ ముగ్గురు బిడ్డలు మనం ఒక్కసారి వాళ్ళు ఎలా ఉన్నారో, దేవుళ్ళో ఎలా నడిచారో అన్నది మనం ఒక్కసారి తెలుసుకొని మన మాటలు ముగించుకుందాం. ఫస్ట్ మిరియాం గారి గురించి చూసుకుందాం మనం. మిరియాం ఈమె ఒక ప్రవక్తిని. ఎవరు? ఒక ప్రవక్తిని. ప్రవక్తని అంటే దేవుని కోసమే బ్రతికిన వ్యక్తి. అవునా? ఆమె జీవితంలో ఒకే ఒక్క తప్పు చేసింది. ఏంటి? మోషే గారి మీద సనుగుకుంది, అసూయగా ఉంది. అవునా? ఆ ఒక్క తప్పు తప్ప ఆమె ఎక్కడైనా తప్పు చేసినట్టు మనకు బైబిల్ గ్రంథంలో కనిపించిందా? కనిపించలా. ఆమె ఒక ప్రవర్తని ఇశ్రాయేలు స్త్రీలందరినీ కూడా దేవుణ్ణి స్తుతించడానికి, ఆయన ఆరాధించడానికి వాళ్ళందరినీ కూడా దేవుని యొక్క మార్గంలో నడిపించినటువంటి వ్యక్తి. అవునా? ఐగుప్తి బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలీలను బయటకు నడిపించేటప్పుడు తన తమ్ముడైన మోషే గారికి, తన అన్నయ్య అయిన అహరోనుకు ఏం చేసింది? వాళ్ళ ఇద్దరికి కూడా సహకారిగా ఉండి అందులో ఉన్న స్త్రీలందరినీ కూడా దేవుని వైపుకు వాళ్ళ ఆసక్తిని మళ్లించింది.
ఒక విధంగా చూసుకుంటే ఒక తల్లిగా మనకు ఆమె ఒక సాక్ష్యాన్ని మన ముందు పెట్టింది. స్త్రీ అయినా సరే మిర్యాము గారిని ఎవరి వైపు నడిపించింది? దేవుని వైపు నడిపించింది. దేవుని ఒక ప్రవక్తనిగా ఎంచుకున్నాడు. ఆ ప్రవక్తనిగా ఎంచుకున్న ఆమె కూడా అలా ఊరికే ఉండిపోలా. ఇశ్రాయేలీలో ఉన్న స్త్రీలందరినీ కూడా ఎటు నడిపించింది? దేవుని వైపుకు నడిపించింది. రెండోది అహరోను గారు. అహరోను గారు ఒక యాజకుడు, అవునా? మనందరికీ సుపరిచితమే. దేవుని చేత ఏర్పరచుకున్న మోషే నోటి బోరగా ఫరో ఎదుట దేవుని తీర్పులను వినిపించిన వాడు ఎవరు? మోషే గారు. సారీ అండి, అహరోను గారు. చూసారా, ఆయన ఒక యాజకుడు, ఆమె ఒక ప్రవక్తిని. అంతేకాకుండా నిత్యము దేవుని సన్నిధిలో నడిచినవాడు. ఎంత గొప్ప వ్యక్తో చూడండి. మూడోదిగా మోషే గారి గురించి. మోషే ఒక ప్రవక్త, ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి కానానుకు నడిపించినటువంటి నాయకుడు. అలాగానే దేవుని ఇల్లంతటిలో కూడా నమ్మకమైన వ్యక్తి. ఈరోజు మనం కోరుకునేది, మన పిల్లల నుంచి మనం కోరుకునేది ఏంటి అంటే, వాళ్ళు లోకంలో వ్యర్థమైన వాటి కోసం ప్రయాసపడితే ఉపయోగం లేదు. దేవుని వైపుకు వాళ్ళని నడిపించాలి, దేవుని యొక్క సువార్త చేయాలి, ఆయన మాటలను బట్టి నా కొడుకు ఎదగాలి అని ఈరోజు తల్లులందరూ కూడా కోరుకోవాలి. మోషే గారి తల్లి అలా కోరుకుంది కాబట్టే తన ముగ్గురు బిడ్డల్ని కూడా దేవుని యందు శిక్షలో బోధలో వాళ్ళని పెంచి దేవునికి సమర్పించేసింది. ఇశ్రాయేలీలకు నాయకుడిగా ఆయన ఉన్నాడు, యాజకుడిగా అహరోను గారు ఉన్నారు, ప్రవక్తనిగా మిరియాం గారు ఉంది. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు గురించి మనం నేర్చుకున్నాం. తల్లి ఎలా పెంచిందో మనం నేర్చుకున్నాం, తండ్రి ఎలా ఉన్నాడో మనం నేర్చుకున్నాం. మరి ఈనాడు మన కుటుంబంలో మన పిల్లలకు మనం ఎలా నేర్పించాలో కూడా మనం నేర్చుకున్నాం. మరి ఇప్పుడున్న మీరు మీ పిల్లలను దేవుని యొక్క శిక్షలో బోధలో పెంచుతారా? లేదులే నా కొడుకు వాడికి ఇష్టానుసారంగా పెరుగుతాళ్ళని వదిలేస్తారా? క్వశ్చన్ మీ ముందే ఉంది. దేవుని యొక్క శిక్షలో బోధలో పెరిగితే వాడు పెద్దవాడైనప్పటికీ కూడా దాని నుండి తొలగిపోడు. వాడు చెడ్డ మార్గంలోకి వెళ్ళి వాడు మరణించిన తర్వాత నిత్య జీవం కూడా వాడికి వస్తుంది. అదే నువ్వు ఇప్పటి నుంచే వాడికి ఏమి దేవుడి మాటలు నేర్పించకపోతే ఇప్పటి నుండి వాడు ఏమైపోతాడు? త్రోవ తప్పిపోతాడు, నరకంలో కాలిపోతాడు. నీ బిడ్డకు ఒక చిన్న దెబ్బ తగిలితేనే మనం తట్టుకోలేము, అట్లాంటిది నరకంలో ఇక అమ్మా అన్న మీరు పలకరు, నాన్న అన్న మీరు పలకరు, ఎవరు పలకరు. అట్లాంటి స్థితిలో వాడు కాలిపోతూ ఉంటే ఇప్పుడే ఒకసారి మీరు ఆలోచించుకోండి, ఇప్పటి నుంచి నా బిడ్డను నేను పెంచితే ఎలా ఉంటాడో దేవుని యొక్క సేవకునిగా నేను తీర్చిదిద్దాలని ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా గమనించుకొని మీకు ఇచ్చిన బహుమానాలను దేవుని కొరకే పెంచి ఆయన యొక్క కృపను ప్రేమను నిత్యము కూడా మన కుటుంబాలకు మీ తోటి వారందరికీ కూడా తోడై ఉండి నడిపి.